అమెరికా సామ్రాజ్యవాద దేశం ప్రపంచ పోలీసులాగా ప్రపంచ న్యాయస్థానాన్ని తానే నిర్దేశించేటటువంటి పద్ధతుల్లో వెనిజులా దేశ అధ్యక్షుడైనటువంటి మదురోను బలవంతంగా అరెస్ట్, కిడ్నాప్ చేసి అమెరికా న్యాయస్థానంలో విచారణ జరుపుతూ ఉన్నారు. ఆయన మీద మాదక ద్రవ్యాలు అమెరికాకు కూడా సరఫరా చేసే దాంట్లో ఆయన పాత్ర ఉంది అనేటటువంటి నేరారోపణతో దేశ అధ్యక్షుడిని ఎలాంటి అనుమతి లేకుండా, హెచ్చరికలు లేకుండా, ఐక్యరాజ్య సమితికి కూడా చెప్పకుండా అంతర్జాతీయ చట్టాలన్నింటినీ కూడా అతిక్రమించి వాళ్ళిద్దరిని అధ్యక్షుడిని, అధ్యక్షుడి భార్యను కూడా కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం అనేది జరిగింది. ఇది పూర్తిగా సామ్రాజ్యవాద ధోరణితో జరుగుతున్నటువంటి చర్య. వాస్తవానికి వెనిజులాలో చమురు క్షేత్రాలు మొత్తం ప్రపంచంలోనే ఇరవై శాతం ఉత్పత్తి చేసేటటువంటి చము చమురు క్షేత్రాలు అక్కడ ఉన్నాయి. అది నాణ్యమైనటువంటి చమురు, శుద్ధి చేయడానికి తక్కువ ఖర్చుతో వచ్చేటటువంటిది అది. అందుకనే వాటిని ఆక్రమించి కార్పొరేట్ సంస్థలకు దోపిడీ చేసుకోవడానికి అమెరికా కార్పొరేట్ సంస్థలకు అవకాశాలు ఇవ్వాలని అనేక సంవత్సరాలుగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. దాన్ని అతిక్రమించిన, వ్యతిరేకించినందుకే ఆ దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మిగతా దేశాన్నంతా నేనే పరిపాలిస్తా, నేను చెప్పినట్టుగానే ఉండాలా. ఇప్పుడు హోంమంత్రిని అక్కడ అధ్యక్షుడిగా నియమిస్తే ఆమెను కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు, నేను మేం చెప్పింది వినాలా, అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా పనిచేయాలా, అంటే ఆ చమురును దోపిడీ చేసుకోవడానికి అనుమతులు ఇవ్వాలా. ఒకవేళ అతిక్రమిస్తే ఇప్పుడు జరిగిన దానికంటే తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాడు. అట్లాగే ఆ దేశమే కాదు, క్యూబా మీద, మెక్సికో మీద, కొలంబియా మీద కూడా ఇదే గతి మీకు పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాడు. అంటే ప్రపంచ దేశాలన్నిటికీ తానే పోలీసులాగా తాను ఏం చెబితే అదే వినేటట్టుగా అమెరికా ప్రయోజనాల కోసమే దేశాలు పరి పరిపాలించాలి తప్ప ఆ దేశ ప్రయోజనాల కోసం కాదు అనేటటువంటి నియంతృత్వ ధోరణితో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యవహరిస్తున్నాడు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆయన వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని అందుకోసం పూనుకోవాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే మన దేశ ప్రజలు కూడా అలాంటి ధోరణిని, అలాంటి నియంతృత్వ ధోరణి వ్యతిరేకించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజలకి కూడా సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. అలాగే భారతదేశ ప్రధానిని కూడా నిన్న హెచ్చరిక చేశాడు ట్రంప్.
ఇంత తీవ్రమైనటువంటి ఘటన జరిగినటువంటి సందర్భంలో మీరు అమెరికా రష్యాతో ఆయిల్ కొనుగోలు చేయడం అనేది ఆపేసేయాలా భారత్? ఒకవేళ అట్లాంటిది జరగకపోతే నాకు సంతోషం కలగదు, వ్యతిరే నాకు సంతోషంగా లేదు. నాకు సంతోషం కలిగించేటట్టుగా ప్రభుత్వం వ్యవహరించాలా, మోడీ వ్యవహరించాలా అంటే అర్థం రష్యాతో తక్కువ ధరకు ఆయిల్ కొనుగోలు మానేసి అమెరికా చెప్పినటువంటి దగ్గర కొనాలా, అమెరికా కార్పొరేట్ సంస్థలతో ఆయిల్ కొనుగోలు చేయాలి, భారతదేశం పెద్ద మార్కెట్ కాబట్టి. ఆ రకంగా జరగకపోతే నేను సంతోషంగా లేనిప్పుడు సంతోషంగా ఉండేటట్టుగా మోడీ చేయాలా, లేకపోతే మళ్ళీ టారిఫ్లు విధిస్తానని చెప్పి భయపెడుతున్నాడు మనల్ని. ఒకవైపు దేశాల అధ్యక్షుల్నే కిడ్నాప్ చేస్తున్నాడు, మన దేశ పరిపాలన పాలన చేసేటటువంటి వాళ్ళను బెదిరిస్తున్నాడు. అలాంటిది కొనసాగుతుంటే మన భారత ప్రధాని మాత్రం వెనిజులా మీద జరిగిన దాడిని కానీ ఇటువంటి అమెరికా అధ్యక్షుడు వ్యవహరిస్తున్న తీరుని కానీ ఖండించడం లేదు, భయపడుతున్నాడు. అమెరికాకి ఏజెంట్గా వ్యవహరించాలని చెప్పి ట్రంప్ కోరుకుంటున్నాడు, దానికి సానుకూలంగా వ్యవహరించేటటువంటి వైఖరి మోడీ కొనసాగిస్తున్నాడు. మా దేశం ఎవరికి ప్ర ఏం ప్రయోజనాల కోసం ఉండాలో మేము నిర్ణయించుకుంటాం, మీరెవరు అని పాకిస్తాన్ని హెచ్చరించినట్టుగానో ఇంకో దాన్ని హెచ్చరించినట్టుగానో అమెరికా అధ్యక్షుడిని ఎందుకు హెచ్చరించడం లేదు? మనం ఎవరితో ఆయిల్ కొనుగోలు చేయాలా, ఏది మన దేశ ప్రయోజనాలు ఏవి అనేటటువంటిది మనం నిర్దేశించుకోవాలి కదా. అమెరికా నిర్దేశిస్తే వాళ్ళ కార్పొరేట్ సంస్థలకు బ ఉపయోగపడేటట్టుగా మనం ఆయిల్ కొనుగోలు వాళ్ళ దగ్గర చేస్తే దేశానికి నష్టం. అయినా అటువంటి జరిగినా కూడా మోడీ స్పందించడం లేదు. ప్రపంచ దేశాలంతా కూడా ఖండించినాయి వెనిజులా అధ్యక్షుడిని ఆ రకం కిడ్నాప్ చేయడం అని. మోడీ అమెరికాని ఖండించడం లేదు, అమెరికా చర్యని ఖండించడం లేదు. ఈ దేశం భారతదేశం రెండు వందల సంవత్సరాలకు బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎదుర్కొన్నటువంటి దేశం. సామ్రాజ్యవాదుల చేతుల్లో ఈ దేశం అంతా కూడా తీవ్రమైన నష్టం జరిగింది, దోపిడీకి గురైంది. వాటికి వ్యతిరేకంగా అనేక బలిదానాలు చేస్తే తప్ప మనకు దేశ స్వాతంత్రం రాలేదు. అంటే సామ్రాజ్యవాదం యొక్క దాడి ఎలాంటి ప్రమాదకరంగా ఉంటుందో తెలిసిన దేశం మనం, అనుభవించిన దేశం, త్యాగాలు చేసిన దేశం. అలాంటి దేశం ఏ దేశం మీద ఏ సామ్రాజ్యవాద దేశమైనా దాడి చేస్తే దాన్ని వ్యతిరేకించాలా, ఖండించాలా? ఎందుకంటే ఆ బాధ ఏంటో, ఆ కష్టం ఏంటో, నష్టం ఏంటో తెలిసిన వాళ్ళం మనం. కానీ మోడీ ఖండించకపోవడం అంటే సామ్రాజ్యవాదానికి మోకరిల్లడమే, వాళ్ళకి ఏజెంట్గా పనిచేయడమే. ఇంత పెద్ద జనాభా కలిగినటువంటి దేశానికి ఇది అవమానకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా ప్రధానమంత్రి మోడీ వెంటనే స్పందించాలా? వెనిజులా అధ్యక్షుడి మీద జరిగినటువంటి దాడి కానీ వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి దాన్ని ఖండించి విడ విడ వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేయాలి. అట్లాగే అమెరికా మన దేశం మీద పెట్టుతున్నటువంటి ఆంక్షలు, టారిఫ్ల పేరుతో బెదిరించేటటువంటి దాన్ని కూడా తీవ్రంగా ప్రతిఘటించాలి, వ్యతిరేకించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.